Sankranti పండుగ సంబరాలను ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకోవడానికి ఒక siddipet లో ఉన్నటువంటి కాకతీయ టెక్నో స్కూల్లో విద్యార్థులకు సంక్రాంతి పండుగ ఆవశ్యకతను కూడా తెలియజేయడం జరుగుతుంది. దానికి సంబంధించి విజువల్లో చూసుకున్నట్టయితే విద్యార్థిని విద్యార్థులు కూడా ప్రస్తుతం ఒక స్కూల్ యాజమాన్యం సంబంధించి వారు సంక్రాంతి పండుగ వేడుకలను గొబ్బెమ్మలను పెట్టి ఈ యొక్క భోగి మంటల ద్వారా ఈ యొక్క సంబరాలకు సంబంధించి విద్యార్థులకు తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క సంక్రాంతి పండుగ ఆవశ్యకతను విద్యార్థులకు కూడా తెలియాలని సదుద్దేశంతో ప్రతి ఏటా కూడా ఈ యొక్క సంబరాలను ఎంతో అంగరంగ వైభవంగా చేస్తున్న పరిస్థితి చూస్తున్నాం. ఎందుకంటే ఈ యొక్క ఆధ్యాత్మికత రాబోయే రోజుల్లో ఇప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి ఈ యొక్క మర్చిపోయే పరిస్థితి ఉంది కాబట్టి ఈ యొక్క ఆధ్యాత్మిక శోభను అందరూ కూడా తెలుసుకోవాలి. ఈ యొక్క విద్యార్థిని విద్యార్థులకు కూడా ఆడపడుచులకు ఖచ్చితంగా తెలియాలన్న ఉద్దేశం కొద్దీ సంక్రాంతి పండుగను పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీలో ఎంతో సంతోషంగా ఈ యొక్క అందరూ కూడా జరుపుకోవడం జరుగుతుంది. దానికి సంబంధించి Kakatiya techno school English medium ప్రతి ఏటా కూడా ఈ యొక్క సంబరాలను పిల్లలతో జరుపుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ప్రతి ఏటా ఈ పండుగ అని కాదు, ఏ పండుగ అయినా కూడా ఖచ్చితంగా విద్యార్థిని విద్యార్థులతో జరుపుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇక్కడ గంగిరెద్దులను కూడా తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ యొక్క గంగిరెద్దులు ఇంటి ముందు వచ్చి ఈ యొక్క భిక్షాటన చేసుకుంటూ దానికి సంబంధించి తీసుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి గంగిరెద్దు ఆడితే ఒక హిందూ సాంప్రదాయంగా ఎంతో ఎంతో గొప్ప విషయం కూడా చెప్పుకోవచ్చు. ఒక గంగిరెద్దు వచ్చి ఇంటి ముందు ఆడడం వల్ల వాళ్ళు భిక్షాటన చేసుకుని వెళ్ళే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దాని యొక్క సాంప్రదాయాలకు నిలువెత్తు నిదర్శనంగా చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి మనం చూసుకోవచ్చు. ఈ యొక్క కాకతీయ స్కూల్కి సంబంధించిన యాజమాన్యం వల్లారెడ్డి సార్ ఉన్నారు. సార్ చెప్పండి, ఎట్లా జరుపుకుంటున్నారు సంబరాలను?
మన తెలంగాణలో అంతరించిపోతున్నటువంటి సంస్కృతిని కాపాడడానికి ప్రతి పండగను మన కాకతీయ టెక్నో హై స్కూల్ లోపల వీణుల విందుగా, కన్నుల పండగగా తెలియజేయడానికి విద్యార్థులను, ఉపాధ్యాయులను, విద్యార్థుల తల్లిదండ్రులను అందరినీ భాగస్వామ్యాలను చేసి ప్రతి పండగను అత్యంత వైభవంగా నిర్వహిస్తాం. ఎందుకంటే ప్రతి విద్యార్థికి మన సంస్కృతిని, సంప్రదాయాన్ని తెలియజేయాల్సిన, భావితరాలకు తెలియజేయాల్సిన బాధ్యత ఉపాధ్యాయులపైన ఉంది. కాబట్టి మనం వాళ్ళకందరికీ కూడా ఇలాంటి సంస్కృతిని అందించాలని చెప్పి ఒక మంచి సదుద్దేశంతో వినాయకుడి పండుగనైతే తొమ్మిది రోజులు నిర్వహిస్తాం. ఎందుకంటే నవరాత్రులు జరిపి వినాయకుడిని శోభయాత్రను చేసి ఆ ఆధ్యాత్మికతను ప్రతి విద్యార్థికి అవలంబించేటట్టుగా తయారు చేస్తుంటాం.
ఓకే, అంటే ప్రతి ఏటా కూడా ప్రతి యొక్క పండుగను కూడా ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. అంటే ఉట్టిపడే విధంగా ఈ సంక్రాంతి పండుగలు కూడా విద్యార్థులకు తెలియజేసే విధంగా వారి యొక్క వేషధారణ కావచ్చు, అన్ని రంగాల్లో కూడా కాకతీయ స్కూల్ ముందుండి పనిచేస్తుంది. ఆ విషయంలో విద్యార్థుల నుంచి, విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి ఏం చెప్తున్నారు మీతో?
విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు ఏ పండుగ వచ్చినా ఒక వా ఒక వారం రోజుల నుంచి కోలాహలంగా వాళ్ళ సంస్కృతిని ఉట్టిపడే విధంగా తయారు కావడం, వారికి ఆ పండుగకు సంబంధించినటువంటి వస్తువులను వాళ్ళు తయారు చేసుకొని ఆ పండుగలో ప్రదర్శించడం విద్యార్థులకు ఎక్కడలేని సంతోషంగా ఫీల్ అవుతున్నారు. తల్లిదండ్రులు కూడా మంచి వాళ్ళు మాకు ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు, సాయం చేస్తున్నారు ప్రతి విషయంలో కూడా.
ఓకే, ఈ ఆధ్యాత్మిక శోభను పదమూడు, పద్నాలుగు, పదిహేను రోజులు ఈ మూడు రోజుల పాటు జరుపుకునే పరిస్థితి ఉంటుంది కాబట్టి విద్యార్థులకు ఇటువంటి భోగి మంటలు కావచ్చు, ఇటువంటి గొబ్బెమ్మలను పెట్టడం వల్ల అంటే ఏం చెప్తున్నారు పిల్లలు, మీతో ఏం చెప్తున్నారు?
కనుమ, భోగి, సంక్రాంతి ఈ మూడు పండుగల విశిష్టతను తెలియడానికి భోగి మంటలు, అలాగే ముగ్గుల పోటీలు, పాలు పొంగించడము, పిండి రక ఏది నా ఒక ఇరవై రకాల పిండి వంటలు తయారు చేసి వాటిని ఎగ్జిబిట్ చేయడము, ఇదంతా కూడా విద్యార్థుల భాగస్వామ్యం. ఒక తల్లిదండ్రులు కాదు, ఉపాధ్యాయులు కాదు, ఎవరు కాదు, అంటే ప్రతి విద్యార్థి ఇక్కడ పార్టిసిపేట్ అవుతున్నారు ప్రతి పండగ లోపల. ఈ పండుగనైతే సంక్రాంతి పండగ ఒక ఐదు సంవత్సరాల నుంచి అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా గంగిరెద్దుల వాళ్ళు, గంగిరెద్దులు మన సంస్కృతి, మన పల్లెటూళ్ళల్లో మనం పుట్టి పెరిగినప్పుడు కూడా అనేకమైనటువంటి సంప్రదాయాలు ఉండేటివి. మన వాకిట్లోకి వచ్చి గంగిరెద్దు ఆడిందంటే ఒక శుభం. అలాంటి శుభం మన పిల్లలకు, మన తరాలకు అందించాలనేటువంటి ఉద్దేశంతో గంగిరెద్దులను కూడా తెప్పించినాం. ప్రతి సంవత్సరం కూడా తెప్పిస్తాం, ఆ సంస్కృతిని కూడా తెలియజేస్తున్నాం.
ఓకే, అంటే ఆడపడుచుల విషయంలో అమ్మా, ముగ్గుల విషయంలో ఆడపడుచులు అంటే విద్యార్థులకు కూడా ముగ్గులు వేసే పరిస్థితి ఉంది. ప్రతిరోజు ఒక నిరంతర ప్రక్రియ, తన ఇంటి ముందు ముగ్గు వేసుకునే పరిస్థితి ఉంది. సంక్రాంతి పండుగ వస్తే ముగ్గుల పోటీలు నిర్వహిస్తుంటారు కాబట్టి పిల్లల నుంచి ఎటువంటి స్ఫూర్తిని వస్తుందని చెప్పొచ్చు?
మా స్కూల్లో అయితే ప్రతి పండుగను ఘనంగా నిర్వహిస్తాము. ప్రతి ఐదు సం గత ఐదు సంవత్సరాల నుంచి సంక్రాంతి ఘనంగా నిర్వహిస్తున్నాము. పిల్లలే స్వయంగా వాళ్ళు ముగ్గులు వేయడము, కలర్స్ వేయడము, రకరకాల పిండి వంటలు తీసుకొస్తున్నారు. వాళ్ళ పేరెంట్స్ కూడా మాకు చాలా సహకరిస్తున్నారు. ముగ్గులు అంటే ప్రత్యేకత ఇప్పుడు సంక్రాంతికి స్పెషల్ కాబట్టి ఎవ్రీ ఇయర్ ఇక్కడ ముగ్గులు వేస్తున్నాం.
ఓకే, అంటే పిండి వంటల విషయంలో చూసుకున్నట్టయితే సంక్రాంతికి ఈ పిండి వంటలు కూడా చేసుకునే పరిస్థితి ఉంది కాబట్టి పిల్లలకు ఏమైనా ఎగ్జాంపుల్గా స్కూల్లో అటువంటి నిర్వహించే పరిస్థితి ఉందా?
ముందుగానే నిర్వహిస్తున్నాం. పిండి వంటలు ఏంటంటే చేసుకురమ్మని చెప్తున్నాం ఇంటి దగ్గర. ఈరోజు ఇరవై ఐదు రకాల వంటకాలు చేసుకొచ్చారు పిల్లలు, స్వయంగా వాళ్ళే చేసి తీసుకొచ్చారు. స్వీట్లు, ఆట ఐటమ్స్ అన్నీ చేసుకొచ్చారు ఈరోజు.
ఓకే, ఇది పరిస్థితి. పిల్లలు కూడా మనతో ఉన్నారు. చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది సంక్రాంతి పండుగ సందర్భంగా మీ యొక్క కాకతీయ స్కూల్లో ఏం చెప్తున్నారు? ఇటువంటి సంబరాలు జరుపుకోవడం అనేది ఎంతో ఆప్యాయంగా ఎంతో ముందుకెళ్లాల్సి ఉంటుంది కాబట్టి ఒక విద్యార్థినిగా మీరు ఏం చెప్తారు ఆ విషయంలో?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ స్కూల్లో చదువుతున్నందుకు చాలా ప్రౌడ్గా ఉంది. ఎందుకంటే మేము అది ఫైవ్ ఇయర్స్ నుంచి సంక్రాంతి సెలబ్రేషన్ చేసుకుంటాము. మేము ఒకటే సంక్రాంతి కాదు, అన్ని పండుగలు చేసుకుంటాము. ఎందుకంటే ప్రతి ఒక్క పండుగ పిల్లలకు తెలవాలి కాబట్టి మా ప్రిన్సిపల్ సార్ మాకు ఇవన్నీ చేపిస్తాడు. సంక్రాంతి పండుగలో పాలు పొంగిస్తాం, గంగిరెద్దు వస్తుంది, ట్వంటీ ఐటమ్స్ ఫుడ్ ఉంటుంది.
Thank you.
Okay, అంటే మీరు చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది? ముగ్గులు అనేది చాలా ఇంపార్టెంట్. ఒక అమ్మాయిలు ఈ ఆడపడుచులు వేసుకునే పరిస్థితి ఉంటుంది. అది మీరు ఇంటి దగ్గర వేసినటువంటి ముగ్గులు ఇక్కడ కూడా ముగ్గులు వేసిన పరిస్థితి ఉంది. ఎట్లా అనిపిస్తుంది అమ్మా మీకు?
నాకు చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ప్రిన్సిపల్ సార్ ఇవన్నీ ఫెస్టివల్స్ చేస్తే నాకు చాలా ఆనందంగా ఉంది. సంక్రాంతిలో మేము ముగ్గులు, ఇరవై వంటకాలు, పాలు పొంగేయడం, గంగిరెద్దు రావడం, హరిదాసులు ఇవన్నీ మా ప్రిన్సిపల్ సార్ చాలా చేస్తాడు. ఈ ఫెస్టివలే కాదు, చాలా ఫెస్టివల్స్ మా ప్రిన్సిపల్ సార్ నిర్వహిస్తాడు. మా ప్రిన్సిపల్ సార్కి చాలా thanks ఇవన్నీ చేయడం. Thanks.
Okay, అంటే ఇదే కాకుండా మీ తోటి విద్యార్థినిలు ఏం చెప్తున్నారు? ఇటువంటి సంబరాలను ప్రతి ఏటా ఐదు సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నాం అని చెప్తే, ఈ పండుగ కాకుండా మిగతా పండుగలను కూడా మీరు జరుపుకుంటున్నట్టు తెలుస్తుంది. ఏం చెప్తున్నారు మీ తోటి విద్యార్థులు?
ఈ ఫెస్టివల్ చేయడం వల్ల సంస్కృతిని కాపాడడం, మా ఫెస్టివల్స్కి ఈ ఈ ఫెస్టివల్ చేయడం వల్ల అందరికీ తెలుస్తుంది దీని సాంప్రదాయం ఏంటి ఏంది అనేది తెలుస్తుంది. ఇట్లా మా ఫ్రెండ్స్ అందరు చెప్తారు. ఓకే.
అంటే సాంస్కృతిక సాంప్రదాయాలకు ఈ యొక్క కాకతీయ స్కూలు అందరికీ ఆదర్శంగా ఉంటుంది. ఈ యొక్క సంక్రాంతి పండుగ సంబరాలను గత ఐదు సంవత్సరాల నుంచి కూడా నిర్వహించుకుంటున్నాం. ఇదే కాకుండా ఎటువంటి పండుగలు వచ్చినా కూడా ఖచ్చితంగా కాకతీయ స్కూల్లో నిర్వహించుకుంటూ పిల్లలకు ఒక స్ఫూర్తిగా కాకతీయ స్కూల్ ఉంటుందని చెప్పి ఒక విద్యార్థిని విద్యార్థులు, అదేవిధంగా నిర్వాహకులకు సంబంధించిన మల్లారెడ్డి కూడా చెప్తారు. ఎందుకంటే ఒక అంతరించుకుపోతున్నటువంటి సాంస్కృతిక సంప్రదాయాలను అన్ని పిల్లలకు చెప్తే భవిష్యత్ తరాలకు కూడా వీళ్ళు ఒక స్ఫూర్తిగా ఉండబోతారు. కాబట్టి ఈ పండుగల యొక్క ఆవశ్యకతను మా స్కూల్లో ప్రతి ఏటా కూడా నిర్వహించుకుంటున్నా అని చెప్పి నిర్వాహకులు జగ్గు మల్లారెడ్డి చెప్తున్నారు. కెమెరామెన్ ఎల్లవరితో మహేష్, rtv, siddipet జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.